Hi friends, welcome to my channel. ఈరోజు సిక్స్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే థర్టీ సిక్స్ అండి. డే థర్టీ సిక్స్ వెయిట్ చూసే ముందు డే థర్టీ ఫైవ్ వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే diet food, morning breakfast, lunch, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ మనం ఏం తీసుకున్నాం కూడా చూసేద్దాము. ఫస్ట్ అయితే వెయిట్ కోసం మాట్లాడదాం. వెయిట్ వచ్చేసి నేను ఎంత ఉన్నాను డే థర్టీ ఫైవ్ అంటే సెవెంటీ నైన్కి వచ్చానని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అందరూ కామెంట్స్ కూడా చేశారు, చాలా బాగా తగ్గారు, కంగ్రాచులేషన్స్ అది ఇది అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది అలా కామెంట్స్ చేయడం వల్ల. అలానే నిన్న వెయిట్ అయితే seventy nine point eight five ఉన్నానండి. అలాగే ఫుడ్ కూడా మనం చూద్దాం నిన్న నేను ఏం తీసుకున్నాను ఏంటి అని, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏం తీసుకుంటున్నాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే evening snacks cum early dinner అనేది చూసేద్దాం రండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఫస్ట్ నట్స్ తీసుకుంటానండి. బాదం, వాల్నట్స్, అలాగే పిస్తా అన్నమాట.
मुझे भोपाल से
పిస్తా వీడియో షూట్ చేయలేదు, సో పిస్తా అన్నమాట. ఈ మూడు నట్స్ తీసుకుంటాను. వీటితో పాటు ఈరోజు ఫ్రూట్ తీసుకున్నాను అంటే పపాయ తీసుకుంటున్నాను నేను. సో పపాయ చాలా ఇష్టం నాకు, అందుకు మార్నింగ్ ఈరోజు ఫ్రూట్ తీసుకున్నాను.
लेकिन कुछ ना कुछ काम करना पड़ेगा।
నట్స్తో పాటు పపాయ ఫ్రూట్ అనేది బ్రేక్ఫాస్ట్ కింద తీసుకున్నాను, హెల్తీ బ్రేక్ఫాస్ట్ మాట ఇది.
इतने साल कांग्रेस के अंदर
అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్, మజ్జిగ చారు అన్నమాట, కలుపుకుని పెట్టుకున్నాను కొంచెం మజ్జిగ చారు. అలాగే ఆలూ ఫ్రై చేశాను ఈరోజు, చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఆలూ ఫ్రై. సో ఆలూ ఫ్రై, ఇంకా అలాగే మజ్జిగ చారు కూడా పెట్టుకున్నానండి సపరేట్గా కొంచెం.
अब क्या करते हैं? यही है मेरी लाइफ।
సో ఇదైతే నా ఆఫ్టర్నూన్ లంచ్ మెనూ మాట.
अब मेरा कोई है
అలాగే evening snacks cum early dinner ఏంటో కూడా చూద్దాము. Evening snacks cum early dinner ఏంటి అంటే ఈరోజు మా వారు ఓవెన్లో మూంగ్ దాల్ చేశారన్నమాట, హోమ్ మేడ్ మూంగ్ దాల్. ఇది నాకు చాలా ఇష్టం అన్నమాట మూంగ్ దాల్ అన్నది. సో అందుకు చేశారు ఇంట్లో. సో ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అలాగే డిన్నర్ కూడా మూంగ్ దాల్. ఇంకా పడుకున్నప్పుడు పాలు తాగుతానని చెప్పాను కదా, ఈరోజు ఏం తీసుకోవట్లేదు, బటర్ మిల్క్ తీసుకుంటానండి. మూంగ్ దాల్తో పాటు బటర్ మిల్క్ తీసుకుంటాను.
वैसे भी मुझे
अरे मैं नहीं जाऊंगा, तेरे जैसे कितने लोग थे आपको हीरो हमारा जमाना होता क्या ज्यादा
ఇంకా నైట్ టైం ఇంతమంది పాలు తీసుకున్నాను కదా, అది మానేసాను, ఇంకా పాలు ఏం తీసుకోవట్లేదు, నాకు బోర్ కొట్టేసింది తాగి తాగి పాలు, అందుకు తీసుకోవట్లేదు. సో ఇదండి ఈ రోజు నా డైట్ ఫుడ్ మెనూ అన్నమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్.
अबे हट रेडियो से नीचे पकड़ कुछ नहीं तेरे
ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం, ఏమైనా తగ్గానా లేకపోతే పెరిగానా లేదా లేక కాన్స్టెంట్ అలాగే మెయింటైన్ అవుతుందా అన్నది ఇప్పుడు మనం చూసేద్దాం రండి.
जब तक वो कुछ नहीं कर पाऊँ।
ఫ్రెండ్స్ ఫుడ్ చూసారు కదా, నేను ఏం తీసుకున్నా ఏంటి అన్నది. ఇప్పుడైతే వెయిట్ చూసేద్దాం. నిన్న వెయిట్ వచ్చేసి seventy nine point eight five ఉన్నాను. ఈ రోజు ఎంత ఉన్నాను ఏంటో చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను రండి. వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. ఇప్పుడు మా వారైతే వెయిట్ అయితే చూపిస్తారు దగ్గరకు వచ్చి. సో ఇప్పుడు మా వారైతే వెయిట్ అయితే చూపిస్తున్నారు, చూసేయండి. ఎంత ఉన్నానండి, Seventy nine point seven zero అండి. అంటే నిన్నటికి ఈ రోజుకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యానండి. సో బాగానే తగ్గాను. సో ఇలా మనం టార్గెట్ ఎంత, నేను ట్రిప్కి వెళ్ళేలోపు ఈ సిక్స్టీ డేస్ కంప్లీట్ అయ్యేలోపు నేను కనీసం సెవెంటీ ఫైవ్కి రావాలి. సిక్స్టీ డేస్ కంప్లీట్ అయినప్పుడు సెవెంటీ ఫైవ్కి వచ్చి తర్వాత నేను ట్రిప్కి వెళ్ళేలోపు ఇంకా టైం ఉంది కాబట్టి అప్పుడు నేను సెవెంటీ త్రీ రావాలనుకుంటున్నాను. మేము ట్రిప్కి సెప్టెంబర్ ఫిఫ్టీన్కి వెళ్తున్నామండి. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా నేను సెవెంటీ త్రీకి రావాలని నా టార్గెట్ పెట్టుకున్నా. చూద్దాం మనం రీచ్ అవుతామా లేదా అన్నది. సో ఫస్ట్ అయితే సెవెంటీ నైన్కి రావాలనుకున్నాం కాబట్టి సెవెంటీ నైన్కి వచ్చాం. సో హ్యాపీ. సో తగ్గుతాం మెల్లమెల్లగా ఇలా డైట్ చేస్తూ. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you the next video. Take care. Bye bye.